యమ ఏమంటివి ఏమంటివి మానవ జాతి నీచమా? ఎంత మాట ఎంత మాట! వైతరణి వరకు వెంటాడి వేధించి ముప్పు తిప్పలు పెట్టి మీ ధర్మసూత్రం మంట కలిపి తన పతి ప్రాణము దక్కించుకున్న నారిమణి సావిత్రిదే జాతి, మా నవజాతి. తన భక్తితో సాక్షాత్ పరమశివుణ్ణి ప్రత్యక్షము గావించి మీ పాశమును సైతం గడ్డిపోచగా నిలిచి ప్రాణహారులైన మిమ్మల్నే ప్రాణభయంతో పరుగులెత్తించిన పసివాడు మార్కండేయుడిదే జాతి, మానవ జాతి. నీచ నీచమన్న మా జాతి మూలంన ఏనాడో అప్రతిష్ట మూట కట్టుకున్న మీరు నేడు జాతి జాతి అని మమ్ము అవహేళన చేయుటయా? ఎంత వివేకం, ఎంత జ్ఞానం, ఎంత కుసంస్కారం! నేటి నుంచి దేవుడు అధికుడు నరుడు అధముడు అన్న కించ భావాన్ని కూకటి వేళ్లతో సైతం తగిలించి వేసేదా. ముక్కులు పొందే ముక్కోటి దేవకులు, దిక్కులు నేలే అష్టదిక్పాలకులు, మనోడిచ్చే పంచభూతం సైతం హే జయహో నరుడా హర్షించే విధంగా ఈ సింహాసనం అధిష్ఠించదా. స్వర్ణమణిమయ రత్న కస్తాలంకృతమైన ఈ సభ మందిరమున అకుంఠిత సేవా దక్ష పరిహార సమూహ మాధ్యమున భూత పరీక్ష ధర్మమైన ఆ ఈ రౌరవమున సర్వదా సతత సతత శాస్త్రద పాప పంకిలమైన కుల మత జాతి కూపములు సమూలముగా శాశ్వతముగా ప్రక్షాళన గావించదా. Any doubts? J N T R Yamadonga cinema అప్పట్లో చూడలే, కాకపోతే ఆ డ్రీమ్ అయితే ఫుల్ఫిల్ అయింది. అసలు ఇంతవరకు చూస్తానో చూడనో అనుకున్నా. ఈ రిలీజ్ పుణ్యాన ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఫస్ట్ డే ఫస్ట్ షో చూశాను. చాలా ఆనంద- ఆనందంగా ఉంది. ఆ సినిమా వచ్చి ఇప్పటికీ దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు అయినా కానీ సినిమాలో ఉన్న జోస్ ఏ మాత్రం కూడా తగ్గట్లేదు. ఆ సినిమాలో ఉండే సాంగ్స్, ఫైట్స్, సినిమా స్టోరీ, ఆ క్లైమాక్స్, ఆ యమున్ గెటప్, ఆ డైలాగ్స్, ఇంతవరకు అసలు సినిమాలో ఉన్న జోస్ అసలు ఏ మాత్రం కూడా తగ్గలేదు. ఇట్లాంటి సినిమాని అందించినందుకు రాజమౌళికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నా.